ఆత్మీయంగా ఎదిగేటప్పుడు ఒక పది మందికి మనం పది మంచి మాటలు వాక్యము చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు మన మాట వినరు. విననప్పుడు మనం ఫ్రస్ట్రేట్ అయిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం. ఇదేంటండి, నేను మంచి మాటే కదా చెప్తున్నాను, మనం ఎంత వాక్యం చెప్పినా మతం మార్చడానికి ట్రై చేస్తున్నారు మీరు, ఈ క్రైస్తవులంతా ఇంతే, మతం మార్చడానికి ట్రై చేస్తున్నారు. మనం వాళ్ళ జీవితంలో ఉన్న చెడును తీసివేసి మంచిని యాడ్ చేద్దామని ట్రై చేసినా మనల్ని ఇబ్బంది పెట్టినప్పుడు బాధపడాల్సిన అవసరం లేదు. మన ప్రభువు మనకేం చెప్పారంటే, లూకా సువార్త పదో అధ్యాయము పదహారో వచనం, మీ మాట వినువాడు నా మాట వినును, మిమ్మును నిరాకరించువాడు నన్ను నిరాకరించును, నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వానిని నిరాకరించుననెను. ఒకవేళ మన మాట ఎవరైనా వినట్లేదు అనుకోండి, మనకు మన మాట కాదు వాళ్ళు వినంది, దేవుని మాట. మన పనల్లా చెప్పడమే, వినపోతే బాధపడాల్సిన అవసరం ఏం లేదు. మనల్ని మన మాట వినేవారు దేవుని మాట వింటారు, మనల్ని నిరాకరించేవారు దేవుణ్ణి నిరాకరిస్తున్నారు. మరి భయపడాల్సిన అవసరం ఏముంది? చెప్పడం మాత్రం ఆపొద్దు. ఒకవేళ మనం ఫ్రస్ట్రేట్ అయితే ఏమవుద్దంటే బాధపడిపోతాం, టెన్షన్ పడిపోతాం. కాబట్టి ఈరోజు నుంచి మీరు చెప్పే మంచిని చెప్పండి, మీరు చెప్పాలనుకున్న వాక్యం చెప్పండి. పది మందికి చెడుని గురించి చెప్పి ఈ చెడు దారి నుంచి బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. మీ ప్రయత్నాలు ఆపొద్దు. ఒకవేళ వాళ్ళు నిరాకరిస్తే దేవుణ్ణి వారు నిరాకరించారని వారి అని భావించి మీరు లైట్ తీసుకుని ఆశీర్వదించబడండి. దేవుడు మీ మాటకు శక్తినిచ్చునుగాక. God bless you.